సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో కార్తీక మాసంలో పిచ్చుక చేసిన కార్తీక మాసపు కథ అనేది ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వాళ్ళకి శివయ్య అనుగ్రహము అనేది కలిగి వారు కోరుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. అందరికీ ముందుగా నమస్కారం. ఓం జై వారాహి అని, om namah shivay అని చిన్న కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. కార్తీక మాసంలో ఎవరైతే పిచ్చుక చేసిన కార్తీక మాసం కథను భక్తి శ్రద్ధలతో వింటారో ఆ మహాశివుడి అనుగ్రహము అనేది కలుగుతుంది. ఈ కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. మరి కార్తీక మాసంలో తప్పక వినవలసిన పిచ్చుక చేసిన కార్తీక మాసం కథను ఇప్పుడు విందాము. కైలాస పర్వత ప్రాంతానికి దగ్గరగా మందాకిని నది తీరాన హిమగిరి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామ ప్రజలు పరమశివుల భక్తులు. కార్తీక మాసం వచ్చిందంటే ఆ గ్రామం అంతా హరహర మహాదేవ శంభో శంకర అనే నామస్మరణతో మారుమోగిపోయేది. ప్రతి ఇల్లు, ప్రతి వీధి, నదీ తీరమంతా దీపాలతో నిండిపోయి భూమిపైకి దిగి వచ్చిన మరో కైలాసంలా ప్రకాశి ప్రకాశించేది. కానీ అదే గ్రామంలో ఊరి చివర నదికి కొంచెం దూరంగా ఉన్న పాడుబడిన శివాలయం వద్ద గంగమ్మ అనే ఒక వృద్ధురాలు, నిరుపేదరాలు నివసించేది. భర్త బిడ్డలు లేని ఆమె భిక్షాటనతో జీవనం సాగించేది. వయసు పైబడటంతో ఆమె కంటి చూపు కూడా మందగించింది. ఆమెకు ఆ శివయ్య అంటే ప్రాణం. ప్రతిరోజు ఆ పాడుబడిన ఆలయాన్ని శుభ్రం చేసి తన నోటితో శివనామాన్ని స్మరించుకునేది. కార్తీక మాసంలో ఆ శివయ్య ముందు ఒక దీపమైనా వెలిగించాలని ఆమెకు ప్రగాఢమైన ఆకాంక్ష. కానీ దీపం వెలిగించడానికి అవసరమైన నూనె, ఒత్తులు కొనే స్తోమత ఆమెకు లేదు. రోజు నదీ తీరంలో భక్తులు వెలిగించే వేలాది దీపాలను చూస్తూ, శివయ్య, ఈ దీపాల వెలుగులో నా భక్తిని కూడా చూడవయ్యా అని కన్నీళ్లతో ప్రార్థించేది. ఆ పాడుపడిన శివాలయంలో శివలింగం పైన ఉన్న ఒక చిన్న గూటిలో ఒక పిచ్చుక నివసించేది.
అది సాధారణ పిచ్చుక కాదు. పూర్వజన్మలో కాశీలో నివసించిన ఒక గొప్ప శివభక్తురాలి ఆత్మ. ఆమె తన చివరి రోజుల్లో కార్తీక మాసం మొత్తం కూడా శివుడికి అఖండ దీపం వెలిగించాలని సంకల్పించుకుని ఆ వ్రతము అనేది ఆ పిచ్చుక పూర్వజన్మలో ఆమె పూర్తి చేయకుండానే మరణించింది. ఆ మిగిలిపోయిన సంకల్ప బలంతో పిచ్చుకగా జన్మించిన దానిలో శివభక్తి మాత్రం చిక్కు చెదరలేదు. ఆ పిచ్చుక ప్రతిరోజు గంగమ్మ ఆర్తిని, ఆమె నిస్సహాయతను గమనించేది. ఆమె కన్నీళ్లు ఆ శివలింగంపై పడుతున్న అభిషేక జలంలా భావించేది. ఈ తల్లి భక్తి అనన్య సామాన్యమైనది. ఈమె కోరికను నెరవే నెరవేర్చడం ద్వారా నా జన్మకు కూడా సార్థకత ఏర్పడుతుంది. అలాగే నా పూర్వజన్మ సంకల్పాన్ని కూడా నేను నెరవేర్చుకున్న దాన్ని కూడా అవుతాను అని అనుకున్నది. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆ రోజు దీపాలు వెలిగిస్తే వచ్చే పుణ్యము అనంతమని మన పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. ఆ పిచ్చుక ఆ రోజు ఉదయం నుండే తన తాపత్రయాన్ని మొదలుపెట్టింది. ఎక్కడో యజ్ఞం చేసిన ప్రదేశంలో కింద పడిన ఆవు నెయ్యిని తన చిన్న ముక్కుతో కొద్ది కొద్దిగా సేకరించి ఒక చిన్న ఆకులో నింపింది. పత్తి చేను దగ్గరికి గాలికి కొట్టుకు వచ్చిన తెల్లటి మెత్తని దూదిని తీసుకుని వచ్చి దాన్ని ఒత్తిలాగా చుట్టింది. ఇక సంధ్యా సమయము అనేది అయింది. ఆ పిచ్చుక ఆ ఆకుదొన్నెను ఒత్తిని గంగమ్మ గుడిసె ముందు పెట్టింది. కానీ దాన్ని వెలిగించడానికి నిప్పు కావాలి. గంగమ్మ దగ్గర నిప్పు లేదు. పిచ్చుక ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. అది వేగంగా నదీ తీరంలో భక్తులు వెలిగించిన ఒక చిన్న దీపం వద్దకు ఎగిరి ఎగిరింది. దీపం కొండెక్కటానికి సిద్ధంగా ఉన్న ఆ దీపజ్వాలను తన ముక్కున ఖర్చుకొని కొచ్చుకోవడానికి ప్రయత్నించింది. ఆ వేడికి తన ముక్కు కాలింది. అయినా అది వెనక్కి తగ్గలేదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి ఒక చిన్న అగ్నికణాన్ని తన ముక్కుతో పట్టుకొని గాలికి ఆరిపోకుండా రెక్కలతో కవచంలాగా కాపాడుకుంటూ వేగంగా గంగమ్మ గుడిసె వద్దకు వచ్చింది. ఆ అగ్నికణంతో ఒత్తిని వెలిగించింది. అది సంతోషంగా అరిచి గంగమ్మను పిలిచింది. గంగమ్మ బయటకు వచ్చి తన వాకిలి ముందు ఆ ఆకుదొన్నెలో వెలుగుతున్న ఆ చిన్న దీపాన్ని చూసి ఆనందాశ్చర్యాలకు లోనైంది. ముక్కు కాలిన ఆనందంతో తన చుట్టూ ఎగురుతున్న పిచ్చుకను చూసి అది ఆ శివయ్య లేలే అని గ్రహించింది. ఆమె ఆనంద బాష్పాలతో ఆ దీపానికి నమస్కరించి om namah shivay అని వేడుకుంది. గంగమ్మ కోరికను ఈ చిన్న ప్రాణి ద్వారా తీర్చావా తండ్రి అని ప్రార్థించింది. ఆ సమయంలో కైలాసంలో పార్వతీదేవితో కలిసి కూర్చున్న పరమశివుడు ఈ దృశ్యాన్ని చూసి చిరునవ్వు నవ్వాడు. దేవి, చూశావా, ఆడంబరాల కోసం పేరు కోసం వెలిగించే లక్షల దీపాల కన్నా ఆర్తితో త్యాగంతో వెలిగించిన ఈ ఒక్క చిన్న దీపం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ పిచ్చుక భక్తి భక్తి ఈ తల్లి ఆర్తి ఎంతో గొప్పని పలికాడు. ఆయన తన కరుణాదృష్టిని ఆ దీపం పైన ప్రసరింపజేశాడు. శివుని చూపు సోకిన చిన్న దీపం ఆ రాత్రంతా ఆ తుఫాని గాలికి కూడా కొండ ఎక్కకుండా ఒక మహాజ్యోతిలా ప్రకాశించింది. ఇలా ఉండగా కొన్నాళ్లకు గంగమ్మ ఆయు తీరింది. యమదూతలు ఆమె ప్రాణాన్ని తీసుకువెళ్ళటానికి వచ్చారు. చిత్రగుప్తుని లెక్క ప్రకారం ఆమె పూర్వజన్మ పాపశేషం ఇంకా మిగిలి ఉండటంతో వారు ఆమెను నరకానికి తీసుకువెళ్ళటానికి కూడా వాళ్ళు సిద్ధమయ్యారు. వారు గంగమ్మ ఆత్మను పాశాలతో బంధించి తీసుకు తీసుకొని వెళ్ళాలి అని వాళ్ళు నిశ్చయించుకున్నారు. ఇంకా చేసేది లేక తీసుకుని వెళుతూ ఉండగా మార్గమధ్యంలో యమధర్మరాజు వారిని అడ్డగించాడు. అలాగే ఆయన వెనక చేతులతో త్రిశూలాలు, డమరుకాలు ధరించి భయంకరమైన రూపాలలో ఇద్దరు శివగణాలు నిలబడి ఉన్నారు. యమధర్మరాజు యమదూతలతో ఇలా అన్నాడు, మూర్ఖులారా, ఎవరిని తీసుకువెళ్తున్నారు? ఈమె సాక్షాత్తు శివభక్తురాలు. ఈమెను తాకే అర్హత మీకు లేదు అని గద్దించాడు. యమదూతలు భయంతో వణికిపోతూ, ప్రభు, మమ్మల్ని క్షమించండి, చిత్రగుప్తుని లెక్కల ప్రకారం అని ఏదో చెప్పబోయారు. యమధర్మరాజు వారిని ఆపి మానవలోకానికి కూడా తన ధర్మ సూక్ష్మాన్ని వివరిస్తూ ఇలా అన్నాడు. మీ లెక్కలు భౌతికమైనవి, కానీ భక్తి కరుణ అనేవి దైవికమైనవి. మీ లెక్కలు ఈమె పాపశేషాన్ని చూపించవచ్చు, కానీ మనం గమనించాల్సింది ఏమిటి అంటే, కార్తీక పౌర్ణమి నాడు ఒక చిన్న జీవి చేసిన త్యాగంతో వెలిగిన దీపాన్ని చూసి ఈమె ఆర్తితో శివుణ్ణి స్మరించుకుంది. ఆ క్షణంలోనే ఆమె వంద జన్మల పాపాలు భస్మమైపోయాయి. ఆ దీపపు పుణ్యం, ఆ పిచ్చుక త్యాగం, ఆ మహాదేవుని కరుణ, ఈ మూడు కలిసి మన కర్మఫల సిద్ధాంతాన్ని అధిగమించాయి. వినండి, కార్తీక మాసంలో చేసే ఏ చిన్న పుణ్యకార్యమైనా అది శివార్పణమని భావిస్తే దాని ఫలము అనేది అనంతమవుతుంది. కార్తీక దీపం కేవలం నూనె ఒత్తితో వెలిగేది కాదు, అది మనలోని అజ్ఞానం అనే చీకటిని పారద్రోలే జ్ఞానదీపం. భక్తుని ఆర్తి అనే నూనెను త్యాగము అనే ఒత్తితో వెలిగించినప్పుడు దానికి మహాదేవుని అనుగ్రహము అనే గాలి తోడై అది అఖండ జ్యోతిలా వెలుగుతుంది. ఎవరైతే నిష్కలమైన భక్తితో శివుణ్ణి కొలుస్తారో వారి పాపపు పుణ్యాలు లెక్కలు నా పరిధిని దాటిపోతాయి. వారిని తీసుకువెళ్ళడానికి శివగణాలే వస్తాయి. వారి గమ్యం స్వర్గం కాదు, నేరుగా కైలాసం. అలా చెప్పి యమధర్మరాజు శివగణాల వైపు తిరిగి, ఈమెను సగౌరవంగా కైలాసానికి తీసుకువెళ్ళండి, ఇది మహాదేవుని ఆజ్ఞ అని పలికాడు.
శివగణాలు గంగమ్మ ఆత్మను యమపాశాల నుండి విడిపించి నంది వాహనంపై అలంకరింపబడిన దివ్యమైన పల్లకిలోనే కూర్చోబెట్టారు. ఆ పల్లకి కైలాసం వైపు బయలుదేరింది. ఆ సమయంలోనే ఆ పుణ్యమూర్తి అయిన పిచ్చుక కూడా తన దేహాన్ని వదిలి ఒక దివ్యమైన గంధర్వ కన్యగా మారి గంగమ్మకు స్వాగతం పలుకుతూ ఆమెతో పాటు కైలాస యాత్రలో భాగమైంది. యమదూతలు ఈ అద్భుతాన్ని చూసి దీపదాన మహిమను, శివభక్తి యొక్క గొప్పతనాన్ని గ్రహించి యమలోకానికి తిరిగి వెళ్ళారు. హిమగిరి గ్రామ ప్రజలు గంగమ్మ పిచ్చుక కథను విని ఆ పాడుబడిన ఆలయాన్ని పునరుద్ధరించి అక్కడ పిచ్చుక దీపేశ్వర స్వామి అనే పేరుతో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ప్రతి కార్తీక పౌర్ణమికి ఆ ఆలయంలో లక్షలాది దీపాలు వెలిగించి ఆడంబరం కోసం కాకుండా ఆర్తితో, భక్తితో, త్యాగభావనతో దీపారాధన చేస్తే కైలాసం దక్కుతుందని గుర్తుకు చేసుకునేవారు. ఈ పవిత్ర కథను ఇప్పటి వరకు భక్తి శ్రద్ధలతో పూర్తిగా ఎవరైతే విన్నారో ఆ మహాశివుడి యొక్క దివ్య ఆశీస్సులు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. మహాపాపాలైనా కూడా కాలి బూడిదైపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.